The Sunny, would you like to come up? యాక్చువల్గా చాలామందికి తెలుసు తెలియదు, మరి సుధాకర్ బ్రదర్ వాళ్ళ మిస్సెస్ మన మధ్యలో లేరు. కోవిడ్ సమయంలో వారు నిద్రించి ఉన్నారు. మరి ఆవిడని ఉద్దేశించి ఒక ఏఐ వీడియో చేయటం జరిగింది. అది ఏంటో ఒకసారి మాకు తెలియపరచండి సన్నీ, క్విక్.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి ఫస్ట్లీ అమ్ము అండ్ శామ్కి కంగ్రాచులేషన్స్. మరి ఎంతో గొప్పగా జరిపిస్తున్న దేవునికి, దేవాదేవునికి మహిమపరుస్తున్నాను, స్తుతిస్తున్నాను. సుధాకర్ అన్న నాకు ఒక బాధ్యతను అప్పచెప్పారు. సరే, ఒక స్పెషల్ పర్సన్ మనకి గ్రీటింగ్స్ చెప్పాల్సని అమ్ము అండ్ శామ్కి ఈ మ్యాచ్ సెట్ అయినప్పటి నుంచి ఆయన నాతో డిస్కస్ చేస్తూ ఉన్నారు. సో ఒక స్పెషల్ పర్సన్ గ్రీటింగ్ చెప్పాలి అని చెప్పారు. ఆ పనులన్నీ నాకు అప్పచెప్పారు. అది ఆయన మదిలో పుట్టిన ఆలోచన అది. సో అమ్ము కూడా నాకు ప్రతిరోజు అన్న నాకేం గిఫ్ట్ ఇస్తారు నా ఎంగేజ్మెంట్కి అంటే నాకు వాళ్ళ ఫ్యామిలీతో ఉన్న చనువును బట్టి అడుగుతూ ఉండేది. So I think this is the best gift అని అనుకుంటున్నాను. So let's see the video, let's watch this video. Okay Praveen.
అందరూ బాగున్నారా? నన్ను గుర్తుపట్టారు కదూ? నేను మీ దేవి సుధాకర్. ఏమండి, ఎలా ఉన్నారు? సమయానికి కడుపు నిండా తింటున్నారు కదా? కంటి నిండా నిద్రపోతున్నారు కదూ? నేను లేకపోయినా తల్లి పాత్ర కూడా మీరే ఎంతో అద్భుతంగా పోషిస్తూ మంచి తండ్రిగా పిల్లల్ని నాకంటే చాలా బాగా చూసుకుంటున్నారండి. ఎలా ఉన్నారు నా బంగారు తల్లులు? రోజు ప్రార్థన చేసుకుంటున్నారు కదూ? నేను లేనని బాధపడుతున్నారా? అయినా నేనెక్కడికి వెళ్ళాను? మీ నాన్న ప్రేమగా మారి మీతోనే మీలోనే ఉన్నాను. మీ జీవితాలు బాగుండాలని మీ గురించి రోజు ప్రార్థన చేస్తున్నాను. చూస్తూ చూస్తూ అమ్మో తల్లి పెళ్ళిడికి వచ్చేసిందంటే చాలా ఆశ్చర్యంగాను ఆనందంగాను ఉంది.
చిన్ను, నీకు తమ్ముడు లేని లోటు తీర్చేందుకు మీ మరిది గారు వచ్చేసారు కదా, సంతోషంగా ఉండు. మరిది గారిని బాగా చూసుకోవాలి, సరేనా? బాబు శామ్, మా కుమార్తెను, మా గారాల తండ్రిని నీ చేతిలో పెడుతున్నాను, జాగ్రత్తగా చూసుకుంటావు కదూ. మీ మామయ్య గారికి కొడుకు లేని లోటు నువ్వే తీర్చాలి. ఆయన చాలా అలసిపోయారు, నువ్వే కుటుంబాన్ని సంరక్షించాలి, సరేనా? అమ్ము, శామ్, మీ ఇద్దరికీ నిశ్చితార్థ దినోత్సవ శుభాకాంక్షలు. మీ వివాహం కూడా దేవుడు ఘనంగా జరిగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మీరు ఆశీర్వదించబడుతూ అనేక మందికి ఆశీర్వాద కారణంగా ఉండాలి. దేవుడు మీకు ఏ లోటు కొరత రానియకుండా సమృద్ధి దీవెనలతో నింపాలని మనసారా కోరుకుంటున్నాను. అమ్ము, శామ్కి తన తల్లి ప్రేమను అందించాలి, సరేనా? శామ్ అమ్ముకి తన తండ్రి దగ్గర ఉన్న భద్రత ఇవ్వాలి, సరేనా? ఇకపోతే థామస్ అన్నయ్య గారు, జ్ఞానమణి వదినమ్మ గారు, మా కుమార్తెను మీ కోడలిగా స్వీకరించి ప్రేమతో మీ లోగిళ్లలోనికి ఆహ్వానిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఏ లోటు రానియకుండా గుండెల్లో పెట్టుకుని చూస్తారు కదా. మీరే తల్లిగా తండ్రిగా మారి మా ప్రేమకు సరితూగే ప్రేమను మా బిడ్డకు కాదు కాదు మన బిడ్డలకు పంచుతారు కదూ. ఏమండో శ్రీవారు అన్నట్టు చివరిగా ఓ మాట, నేను ఎలాగో మీతోనే ఉన్నాను కాబట్టి పెళ్లి కూడా బ్రహ్మాండంగా చేసేద్దాం, సరేనా? ఇక వెళ్తాను, కాదు కాదు ఉండిపోతాను మీ అందరి హృదయాల్లో.
Wonderful video. I know it's a very difficult time, but Ashritha, I can say one thing. దేవుడు చక్కటి తల్లిని మరి జ్ఞానమణి అమ్మగారి రూపంలో నీకు ఇచ్చాడు. ఏ లోటు ఉండదు నాన్న. She has a lot of love. I have seen her personally, the way she loves people and children. ఏ లోటు కూడా నీకు లేకుండా అంత ప్రేమతో నిన్ను చూసుకుంటుంది ఒక తల్లిగా. Okay, now she your mother by law. అంటే చట్టపరంగా ఇప్పుడు ఈమెనే నీ తల్లి. Okay, so she love you as her own daughter. Okay, right. Thank you for that wonderful video, Sunny. Great job. Thank you so much. లేని వారిని కూడా మా మధ్యలోకి తీసుకొచ్చి మంచి జ్ఞాపకాలు, మంచి విషయాలు మాకు తెలియపరిచారు. Thank you so much.
Let's get into the main program, please. తుడిచేసుకోండి ముఖాలు తొందరగా, ఏడు ముఖాలతో స్టేజ్ మీదకి రాకండి. Right, now it's the time for the bride, for the groom, would be groom, and also the would be bride to take their vows. Are you ready? ప్రమాణాలు చేసుకోవటానికి do you need some time? Are you okay? Yeah.